లేకపోతే ఎక్కెక్కి ఎక్కెక్కి ఏడవడు.
ఏడవడు.
ఎప్పుడు ఏడేస్తావు? గుత్తులు గుత్తులుగా శ్రమలు వస్తాయి, గుత్తులు గుత్తులుగా ఆశీర్వాదాలు వస్తాయంట. ఎట్లొస్తాయి? మీరు మాట్లాడాలి. గుత్తులు గుత్తులుగా శ్రమలు వస్తే గుత్తులు గుత్తులుగా ఆశీర్వాదాలు వస్తాయి. నీకు శ్రమలే రాకపోతే తింటావు పంతావు పారంకోలాగా.
ఆ.
ఏ కోళ్ళగా? పారంకోడి ఏం చేస్తుందమ్మా? తింటది. మీరు మాట్లాడాలి. మేము బతకాలన్నా సావాలన్నా మీ చేతుల్లో ఉంది. మీరు ఉసూరు వంట కూసురు అనుకో, బస్ స్టాండ్లో బ్యాగులు కూడా కొట్టుకుంటారు కదా, నా బ్యాగ్ ఎవడో ఎత్తకపోయిండు అయ్యో అన్నట్టు కూర్చోకండి. కొంచెం మీరు స్పందించండి, మాట్లాడండి. మాట్లాడితే నేను జల్ది వదిలిపెడతాం. తింటాం పంతం పారం కోళ్ళలాగా. రెండు కోళ్ళు ఉన్నాయంట. ఎన్ని కోళ్ళు?
రెండు.
అది రెండు కోళ్ళు ఉన్నాయంట. ఒకటి నాటుకోడి, ఒకటి బైలర్ కోడి. బైలర్ కోడి నాటుకోడి నువ్వు ఎక్కిరిస్తుందంట. నీదేం బతికే, నీ బతుకు పాడుగాను, నీదొక బతుక, నా బతుకు దుడు, నీ బతుకు దుడు. చూడు నేను ఎంత మంచిగా సుఖపడుతున్నా చూడు. నువ్వు ఎండకి ఎండుతావు, వానకు తడుస్తావు, నిన్ను కుక్కలెమ్మడి తగులుతాయి, గద్దలెమ్మడి తగులుతాయి, నిన్ను ఈడు కట్టెతోడు కొడతాడు, ఆడు కట్టెతోడు కొడతాడు. నీకు అన్ని శ్రమలేనే, నీకు అన్ని కష్టాలేనే. చూడు బయలు కూడా అంటున్నాడు, చూడు నేను ఎంత మంచి సుఖపడుతున్నా చూడు, నాకు రేకల నీడ, నా నెత్తి మీద ఫ్యాను, నేను ఫిల్టర్ వాటర్ తాగుతా, నాకు డాక్టర్ వచ్చి సూదేస్తాడు. సూదేయకపోతే సైజుకు రాదు. బాగా బలవాలంటే దానికి ఏమేయాలి? సూదేస్తేనే కోతకొస్తుంది. ఈ బయలర్ కోడి నాటుకోడితో అంటుందంట, చూడు నాకు రేకల నీడ, నెత్తి మీద ఫ్యాను, నేను ఫిల్టర్ వాటర్ తాగుతా, డాక్టర్ వచ్చి సూదేస్తాడు, నేను మక్కలు తింటా.